హా ఎరువుల సొమ్ములు ఎరువుల వాళ్ళు ఎత్తుకపోతే పెళ్లి కొడుకు మొఖాన పేడ నీళ్లు చల్లినట్టే ఉంది ఇప్పుడు తెలంగాణలో వ్యవహారం. ఏం అందం సన్నం ఉంది రేవంతమయ్యా. అరే జనాలంతా కొట్టుకుపోతుర్రు వాగులల్లో వంకలల్లా ఓ ఓ అని మరి జనాలంతా ఆగోరిస్తుంటే నువ్వేం సకనాకి మీటింగులు పెట్టుకొని ఈ రకంగా చేసుకుంటా మేము ఉద్యోగాలు ఇస్తున్నాము, ఏఐని ఓ రాబోయే రోజుల్లో ఇంకా బ్రహ్మాండంగా నడిపిస్తాము, ఇంకా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము అంటున్నాము. ఈ ఉద్యోగాలు చదవకుండా మేము మనుంచే కదా, మేము బతికుంచే కదా నువ్వు ఇచ్చే ఉద్యోగాలు. ముందుగా ఈ వరద బాధితుల మీద సోయి పెట్టు, ఈ జనమంతా ఆగమైపోతుంది, ఈ జనం మీద జర్ర ఆలోచన చేసి వీళ్ళకు ఏం కావాలి, ఎట్లా వీళ్ళ ఆకలి తీర్చాలి, వీళ్ళు ఏడ వండాలి ఏడ ఉండాలా అన్న సోయి మీద ఉండు. అరే ఈ రకంగా నువ్వు ఈ గ్లోబల్ సమ్మిట్ మీటింగ్ పెట్టుకొని మరి జనాలను మర్చిపోతే మరి ఆముఖదారివి నువ్వేనైతివి. ఇంతగా నాకు గద్దె నెక్కిస్తే జనాల మీద ఎందుకు సోయలేదు, ఎందుకు మర్చిపోతున్నావు తెలంగాణ జనాలను అని మళ్ళీ ఒకసారి మేధావులు చర్చించుకున్న ముచ్చటుల్లా. అయ్యా మరి పెద్ద మనిషి ఈ రకంగా మీటింగుల మీద మీటింగులు పెట్టుకుంటుంటే జనాలు మాత్రము గగ్గోలు పెడుతుర్రు, మమ్మల్ని రక్షించేవాడు లేడా, మమ్మల్ని కాపాడేవాడు లేడా అని ఓ దిక్కు మహబూబాబాద్, ఓ దిక్కు ఖమ్మం జనాలు. చూడాలి మరి రేపు రేపు కథ ఇంకెట్లా జరుగుతుందో మరి.
Our commitment to artificial intelligence is not now. We have already taken big steps for A I. We want to lay a strong foundation of foundation for our future. Telangana A I Mission, uh, or T A M, in partnership with NASSCOM, will help us implement A I framework in Telangana. We will continue to bring government and industry experts together to drive innovation. The A I Summit today in Hyderabad is our declaration. We are ready for A I. We will create A I's future and set standards. I welcome all of you to the city of the future. Let us all come together and script a great new future.